నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. సమగ్ర ఇంటింటి సర్వేలో భాగంగా ఇళ్ల జాబితాలు పూర్తి అయ్యాయని తెలిపారు. సమగ్ర కుటుంబ సర్వేకు జిల్లాలో 5,03,411 ఇండ్ల గుర్తింపు చేశామని జిల్లా కలెక్టర్ త్రిపాఠి తెలిపారు. సమగ్ర కుటుంబ సర్వేలో భాగంగా ఇళ్ల జాబితాను పూర్తి చేయడం జరిగిందన్నారు. కుటుంబ వివరాల సేకరణను ప్రారంభించినట్లు జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలియజేశారు. సమగ్ర కుటుంబ సర్వేపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా ప్రతినిధుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ జిల్లాలో సమగ్ర కుటుంబ సర్వే నిర్వహణకు 3,970 ఎన్యూమరేషన్ బ్లాక్లను ఏర్పాటు చేశామన్నారు. ఇందులో గ్రామీణ ప్రాంతంలో 3,131, పట్టణ ప్రాంతంలో 839 ఎన్యూమరేషన్ బ్లాకులు ఉన్నాయని తెలిపారు. 3,832 మంది ఎన్యూమరేటర్లు, 386 మంది సూపర్వైజర్లను నియమించడం జరిగిందన్నారు. జిల్లాలో మొత్తం 5,03,411 ఇండ్లను గుర్తించామన్నారు.
మీ అందరికీ కొంచెం ఏదైతే మన యావత్ తెలంగాణ ప్లస్ మన నల్గొండ జిల్లాలో కొనసాగుతున్న సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు హక్కుల సర్వే మీద కొన్ని స్పష్టత రావాల్సినవి ఉన్నాయి. వాటి గురించి ఈరోజు గౌరవ్ డిప్యూటీ సీఎం గారిది, గౌరవ్ ప్రధాన రాష్ట్ర కార్యదర్శి చీఫ్ సెక్రటరీ మేడం గారి ద్వారా ఈరోజు మార్నింగ్ 8 గంటకి అందరు కలెక్టర్లతో, కమిషనర్తో ఒక వీసీ ఏర్పాటు చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిన విషయం, 6 తారీఖు నుంచి మన జిల్లాలో లిస్టింగ్ ప్రక్రియ మొదలైంది. దీంట్లో భాగంగా 3,970 ఎన్యూమరేషన్ బ్లాక్స్ తయారు చేయడం జరిగింది. ఈ ఎన్యూమరేషన్ బ్లాక్స్ మేము 2011లో జరిగిన సెన్సెస్ ఎన్యూమరేషన్ బ్లాక్స్ని ఒక అంచనాగా తీసుకొని పాపులేషన్ గ్రోత్ని ఇంకా పెంచుతూ ఒక అంచనా లాగా తయారు చేయడం జరిగింది. మాకు ఉన్న సూచన ప్రకారం దాదాపు రూరల్ ఏరియాస్లో 99% కరెక్ట్గానే ఉంది. అర్బన్ ఏరియాస్లో కొన్ని చిన్న చిన్న లోపాలు మా దృష్టికి వచ్చినాయి.
ఎందుకు జరగాలి? మొన్న జరగమంటే జరగలేదు.
కానీ ఆ ఉన్నప్పటికీ కూడా మేము ఈరోజు మాపప్ ఎక్సర్సైజ్ చేస్తూ వాటిని కూడా 100% హౌస్ లిస్టింగ్ పూర్తి చేసే క్రమంలో ఈరోజు కూడా హౌస్ లిస్టింగ్ కమిషనర్ గారి, ఆర్డీఓ గారి ప్రత్యేక ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాము.
జరగడం మీకు తెలియదని చెప్పండి. ఒక్క సెకండ్ జరగమంటే కూడా జరగలే. భయ్యాలనే ఎందుకంటే విజువల్స్ రాదులేనా కొంచెం చెప్తున్నా చిన్నగా చేయి.
ఇది 3970 ఎన్యూమరేషన్స్కి దాదాపు 3832 ఎన్యూమరేటర్స్ని కేటాయించడం జరిగింది. దీంట్లో మీరు చూస్తూ ఉన్నారు, మన ఎన్యూమరేషన్ బ్లాక్స్ కంటే మన ఎన్యూమరేటర్స్ సంఖ్య కొంచెం తక్కువ ఎందుకు ఉంది అంటే, చిన్న చిన్న ఎన్యూమరేషన్ బ్లాక్స్ని రెండు మూడింటిని కలిపి ఒకటే ఎన్యూమరేటర్ చేయడం జరిగింది. ఒక ఎన్యూమరేషన్ బ్లాక్ అంటే మేము 150 నుంచి 175 వరకు ఉన్న హౌసెస్ని మేము ఒక ఎన్యూమరేషన్ బ్లాక్గా గుర్తించాము. సో కొన్ని కేసులో ఎలా ఉంటాయంటే, ఒక విధి ఉంది అనుకోండి, సో విధికి ఒకవైపు ఒక ఎన్యూమరేషన్ బ్లాక్లో 150 ఇల్లులు ఉన్నాయి అనుకోండి, ఇటువైపు వచ్చేసి జస్ట్ 32, 35 ఉన్నాయి. ఈ కేసులో మేము ఈ వైపు ఉన్న ఎన్యూమరేటర్ని పక్కన ఉన్న వీధి దాటిన తర్వాత ఉన్న ఎన్యూమరేషన్ బ్లాక్ని కూడా తనకి కేటాయిస్తున్నాము. కాబట్టి మనకి ఎన్యూమరేషన్ బ్లాక్స్ కంటే ఎన్యూమరేటర్స్ కొంతవరకు తక్కువ ఉన్నారు. ఇందులో మేము 10% రిజర్వ్ కూడా, ఆ ప్రొవిజన్ కూడా పెట్టడం జరిగింది. తర్వాత ప్రతి ఒక్క 10 ఎన్యూమరేటర్ వాళ్ళు చేసిన సర్వేని పర్యవేక్షించడానికి ఆల్మోస్ట్ 386 సూపర్వైజర్స్ని కూడా పెట్టడం జరిగింది. నిన్నటి వరకు జరిగిన హౌస్ లిస్టింగ్ ప్రక్రియలో మేము గుర్తించింది టోటల్ 5,03,411 హౌసెస్. దీంట్లో పూర్తి చేసిన కుటుంబాల సంఖ్య గ్రామీణ ప్రాంతంలో వచ్చేసి 3,90 అదే 3,91,556. పట్టణంలోకి వచ్చేసి 1,11,855. ఇవి అన్ని వివరాలు మేము మీ అందరికీ ప్రింట్ కాపీ కూడా ఇస్తాము. ఆర్డిఓస్ జాయింట్ కలెక్టర్, మేమందరం ఫీల్డ్లో బాగా తిరుగుతూ ఉన్నాము, మీ అందరు చూస్తూ ఉన్నారు. మాకు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అక్కడ ఉన్న ప్రజలు, అక్కడ ఉన్న ఇంటి యజమాని అడిగేది ఈ సర్వే ఉద్దేశం ఏంటి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఒక చరిత్రాత్మక కసరత్ మనం మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా డేటా సేకరణతో పాటు ఏదైతే భవిష్యత్తులో మన రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక తయారు చేస్తుందో, జనాలకి, వెనుకపడిన ప్రాంతానికి, వెనుకపడిన కులాలకి ఏదైనా వెసులుబాటు మెరుగుపరచడానికి ఏమేం డేటా కావాలో, సో ఆ క్రమంలో ఈ డేటా కలెక్షన్, ఈ డేటా సేకరణ ఎక్సర్సైజ్ జరుగుతూ ఉంది. తర్వాత కొంతమంది కొన్ని అపోహలకి స్పష్టత కూడా అడుగుతూ ఉన్నారు. దీంట్లో Aadhaar card, Dharani, passbooks, bank account passbooks ఇవి అన్నీ ఎందుకు ఇవ్వాలి? సో మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున జిల్లా పరిపాలన అధికారిగా మీరు ఇచ్చిన డేటాకి, మీరు మాకు చెప్పిన వివరాలకి బాధ్యత మొత్తం మా కంట్రోల్లో ఉంటుంది. మేము ఎలా ఎన్ష్యూర్ చేస్తామంటే, ఫస్ట్ ఏదైతే ఫిజికల్ ఫామ్స్ ప్రశ్నావళిగా ప్రతి ఒక్క ఇంటి ఇంటి సర్వేలో జరుగుతూ ఉంది. ఈ ప్రశ్నావళి ఫిజికల్ ఫామ్లో కలెక్ట్ చేసుకుని తర్వాత ప్రతి ఒక్క ఎన్యూమరేటర్ వారి మండల్ ఆఫీస్కి వచ్చి అక్కడ కన్సర్న్ సూపర్వైజర్స్కి ఒక బీరువాల్లో పెట్టి మేము మళ్ళీ వాటిని లాక్ పెడతాం. ఏదైతే ఎంత భద్రతా పరిచయం మనం ఎలక్షన్స్లో చేస్తామో సేమ్ అదే పకడ్బందీ తరీకాతో ఇప్పుడు కూడా మేము చేయబోతా ఉన్నాము. ఈరోజు ఫస్ట్ డే నుంచి మేము ఆ ప్రక్రియని స్టార్ట్ చేయబోతా ఉన్నాము. ఇది ఫిజికల్ ఫామ్ కలెక్షన్ అయిపోయిన తర్వాత ఒక వెబ్సైట్ త్వరలోనే మాకు రాష్ట్ర ప్రభుత్వం ప్లానింగ్ శాఖ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ ఫిజికల్ ఫామ్స్ని డేటా ఎంట్రీ ఆపరేటర్స్ ద్వారా మేము ఆన్లైన్ ఎంట్రీ చేయబోతాము. ఇప్పుడు మేము ప్రతి ఒక్క మండలాల నుంచి, ప్రతి ఒక్క మున్సిపాలిటీ నుంచి వారి దగ్గర లోకల్గా అందుబాటులో ఉన్న డేటా ఎంట్రీ ఆపరేటర్స్ వివరాలు తీసుకోవడం జరిగింది. సో టోటల్ వచ్చేసి 2835, 2835 డేటా ఎంట్రీ ఆపరేటర్స్ని 33 మండలాలు, 8 మున్సిపాలిటీస్ నుంచి గుర్తించడం జరిగింది. దీంతో పాటు మేము ఈసారి ఈ సంఖ్యకి మేము ఎలా చేరుకున్నామంటే, గతంలో ప్రజాపాలన డీటెయిల్డ్గా ఉన్నాయి. సో మేము ఈసారి 2835కి ఇంకా అదనంగా ఒక 1.5 టైమ్స్ డేటా ఎంట్రీ ఆపరేటర్స్ని ఈసారి, అంటే ఒక డేటా ఎంట్రీ ఆపరేటర్ పక్కన సంబంధించిన ఎన్యూమరేటర్ కూర్చుంటారు. డేటా ఎంట్రీలో కొన్ని ఇటు అటు లోపాలు జరిగినా కూడా వాళ్ళు దాన్ని ప్రాంప్టింగ్ చేసేటప్పుడు సరి చేసే అవకాశం ఉంది. ప్లస్
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.